నమస్తే, నేను మీ శ్రీనివాస్. బెల్లంపల్లి నియోజకవర్గంలో బట్వాన్పల్లి అనే గ్రామంలో ఒక పెద్ద చింత చెట్టు ఉండేదండి. ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఒక పెద్ద చింత చెట్టు ఉండేది. ఎందుకంటే నేను అక్కడి వాడిని. రెండు వేల ఆరులో అది కూలిపోయింది. అది ఆ చెట్టు వయసు సుమారు ఒక ఐదు వందల సంవత్సరాలు అని చెప్పేసి అనుకునేది. మీరు ఎక్కడికి వెళ్ళిండ్రు అంటే మేము చింత చెట్టు దగ్గరికి వెళ్తున్నామని చెప్పేసి ఆనవాళ్ళుగా చెప్పుకునేది. ఇప్పటికైనా మీరు ఎటు వెళ్తున్నారు అంటే చింత చెట్టుకై పోతూ పోతున్నాము అని చెప్పేసి చెప్పుకుంటున్న సందర్భం. అయితే ఇక్కడ ఆ చింత చెట్టు గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే అది చాలా మందికి ఆశ్రయాన్ని ఇచ్చింది. అప్పుడు ఏదైనా పంచాయతీలు చేసినా ఏది చేసినా కూడా దాని కింద చేసేది. చావిడి ప్రాంతంగా దాన్ని చూసుకున్నారు అన్నట్టు. అంటే ఏది పంచాయతీలు చేసుకోవడానికి కానీ, ఏదైనా ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కానీ సేద తీరడానికి అట్లా చెట్టు ఉపయోగపడేది. అయితే రెండు వేల ఆరులో వర్షాకాలంలో అది ఎవరికీ హాని చేయకుండా ఒక పక్క కాని ఒరిగి పడిపోయిందండి. దాని తర్వాత దాని తర్వాత అంటే ఎవరో కాదు నేనే అన్నప్పుడు హుస్సేన్ సాగర్ చుట్టూతా రెండు వందల యాభై చెట్లు రావి చెట్లు ఉండడం చూసి, అరే ఈ చెట్లు వీళ్ళకి తెలియకుండా నాటినలా, ఎందుకు నాటిండ్లు ఎందుకు నాటిండ్రు అసలు వీటిని అని చెప్పేసి నేను అబ్జర్వ్ చేసి ఫారెస్ట్ ఆఫీసర్తో మాట్లాడుతుందరా, సార్ ఇట్లా జరుగుతుంది, ఇట్లా పరిస్థితి, twenty four hours oxygen release చేసే వాటిలో రావి చెట్టు ఒకటి. మరి మన పూర్వీకులు మన మన హైందవంలో గుడి ముందు చెట్టును నాటాలి అని చెప్పేసి ఎందుకన్నారు అని చెప్పేసి వాటి మీద పూర్తి వివరాలు తనతో మాట్లాడాను. అయితే ఆ తర్వాత ఆ తర్వాత సంవత్సరం నుంచి వారు కూడా రావి చెట్లను ఎక్కడ పడితే అక్కడ నాటడం మొదలుపెట్టింది. ఇరువైపులా కానివ్వండి, అడవులలో కానివ్వండి, ఇట్లా రావి చెట్లను నాటడం మొదలుపెట్టిండ్రు. అయితే నేను కూడా ఒక తొమ్మిది మొక్కల్ని నాటితే ఒక్క మొక్క చెట్టు అయ్యింది, అది వృక్షం అయ్యింది. అప్పుడు బట్వాన్పల్లిలో ఇదే చింత చెట్టు అనే ప్రాంతానికి కొద్ది దూరంలో బడి ముందట ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు కట్టపైన మొక్క నాటడం జరిగింది. మేము అక్కడ వినాయక మందిరాన్ని ఏర్పాటు చేసుకొని నవరాత్రులు నిర్వహిస్తూ ఆ చెట్టుకు పూజలు చేసుకుంటూ ఉండేవాళ్ళం. అయితే మేమే కాకుండా ఆ రావి చెట్టు కా ఎదురుగా స్కూల్ ఉంది అని చెప్పాను కదా, ఆ స్కూల్లో టీచర్స్, లేడీ టీచర్స్ మరి ఆ చుట్టూత ఆ చెట్టు చుట్టూతా ప్రదక్షిణలు చేసుకుంటూ దాన్ని గౌరవంగా పూజించుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, గడిచిన ఆరు నెలలుగా ఈ భూమి నాది అంటూ ఒకరు కంచె వేశారు. అక్కడ పిల్లలు చెప్పారు, కాస్త ఆ చెట్టును వదిలేసి మీరు పక్కన కట్టుకోండి, లేదా ఆ చెట్టును వదిలేసి ఇట్లా రౌండ్గా కంచె కట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు, సో ప్లే ప్లేస్ మీదంటున్నారు కదా అని చెప్పేసి అన్నా కూడా వాళ్ళు వినకుండా కంచె కట్టేసుకున్నారు. ఆ గ్రామస్తులు ప్రతి పండగను కూడా అక్కడనే జరుపుకునేవారు. బట్వాన్పల్లి అనే గ్రామంలో జరుపుకునేవారు. అంటే ఈ ప్రాంతం ఏదైతే రావి చెట్టు ఉందో ఆ ప్రాంతంలో జరుపుకునేవాళ్ళు. మేము నేత కాని వాళ్ళం కాబట్టి ఆ ప్రాంతంలో పొలాల అమావాస, పొలాల అమావాస అంటే మా నేతకానీలకు చాలా పెద్ద పండగ. అక్కడ దసరాకు సమానంగా అక్కడ బ్రతకమ్మలు ఆడతారు, అంటే గౌరీ పూజ చేసుకుంటారు. ఆ గౌరీ పూజ చేసుకుని అక్కడ పెద్ద పండగ చేసుకుంటారు. ఒక ఐదారు రోజుల పండగ జరుగుతుంది అక్కడ. గతంలో అక్కడ పీర్లు పీర్లు ఐడియా ఉంటుంది కదా మీకు, అక్కడ పీర్ల గుండం ఉండేదట. మరి అక్కడ పెద్ద పండగ నిర్వహిస్తూ ఉంచుకునే వాళ్ళు, ఒక పెద్ద పండగ నిర్వహించుకునేవాళ్ళు. ఆ ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా దసరాకు అక్కడే చుట్టుపక్కల గ్రామాల నుంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా అక్కడికి వచ్చి చాలా సంబరంగా పండగను జరుపుకుంటారు. సరే, ఈ పండగ జరుపుకుంటారు. పండగను పండగలకు కానీ పంచాయతీలకు కానీ గ్రామాలకు సంబంధించిన ఏదైనా మీటింగ్ జరగాలన్నా కూడా అక్కడ జరుగుతూ ఉంటుంది. అయితే మరి ఇప్పుడు ఏమొచ్చి పడింది అని అంటారా? ఇక్కడ విషయం ఏంటంటే, గతంలో అది ప్రభుత్వ భూమి, ఆ తదనంతరం పీపీగా మారింది. అంటే పీపీ పరంపోగు భూమిగా మారింది. ఆ తర్వాత లావుని పట్టాగా మారింది. ఆ తర్వాత పట్టాగా మారింది. ఇట్లెట్లా మారుతుంది? ప్రభుత్వ భూమి అని మేము అనుకుంటున్నాము, దాన్ని మేమందరము గ్రామానికి సంబంధించిన ప్రభుత్వ భూమిని ఒకరికి పట్టా ఎట్లా చేస్తారు అని చెప్పేసి గ్రామ ప్రజలు మరి ఎంఆర్ఓ గారికి పిటిషన్ ఇస్తే నిన్న వచ్చేసి మరి సర్వే చేసినారు. సర్వే చేసి అది ఎవరైతే నా పట్టా అంటున్నారో వారికి ఇదిగో ఇది అని చెప్పేసి వారికి ఇచ్చినారు.
మరి ఆ ప్రభుత్వ భూమిని అసలే పల్లెల్లో పల్లెల్లో కాదు, అసలే ప్రభుత్వ భూములు అనేటివి లేవు. మరి ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలు కానీ ఇలాంటివి ఏదైనా చేయాలన్నా కూడా, కట్టాలన్నా కూడా మరి ప్రభుత్వ భూములు లేవు. మరి అలాంటప్పుడు ప్రభుత్వ భూమి కాస్త ప్రైవేట్ భూమిగా, ఒక పట్టా భూమిగా ఎలా మారింది అని చెప్పేసి ఆ గ్రామ ప్రజలు చాలా తీవ్రంగా చాలా తీవ్రంగా మండిపడతా ఉన్నారు. మరి దీనిపైన మరి ఎలాంటి చర్యలు తీసుకుంటే ఈ బాగుంటది అని చెప్పేసి అక్కడి ప్రజలు పార్టీలకు అతీతంగా కూడా పార్టీలకు అతీర అతీతంగా పార్టీలకు అతీతంగా ఈ ఈ ఇలాంటి చర్యలను వ్యతిరేకిస్తూ ఇకపై ఇలాంటివి జరగకూడదు, ఇది కూడా తిరిగి ప్రభుత్వానికి అప్పగించాలి అని చెప్పేసి ఆ ప్రజలు చెప్తా ఉన్నారు. ఇంత జరగడానికి కారణం ఒక రావి చెట్టు. ఆ చెట్టు కొమ్మను నరికిన దానికే ప్రజలు ఇంతగా తీవ్రంగా మండిపడతా ఉన్నారు. అర్థం చేసుకోండి ఒకసారి. అంటే ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలి కదా. ఎవరు చేసినా, అది నేను చేసినా మీరు చేసినా ఎవరు చేసినా కూడా ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా చేయాలి. సో ఇక్కడ అక్కడి ప్రజలు అక్కడి ప్రజలు కోరుకుంటున్నది మా భూమి ప్రభుత్వ భూమి ప్రైవేట్ పరం ఎక్కడ ఎందుకు అయ్యింది, ఏ విధంగా అయ్యింది, తిరిగి అది మళ్ళీ ప్రభుత్వానికి అప్పగించాలి అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. మరి మీరేమంటారు ప్రజలారా, మీరేమంటారు? కామెంట్ రూపంగా చెప్పండి. దీనికంటే ముందు ఇది మొక్క నేను నాటాను కనుక కొంచెం నేను కూడా దాంట్లో పాలు పంచుకున్నాను, దాని విషయంలో మాట్లాడాను. మరి ఏ మొక్కనైనా కూడా ఎవరి భూమిలో ఉన్నా కూడా ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం, ఏ చెట్టు అయినా ఎవరి భూమిలో ఉన్నా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కొట్టడము నేరం, తప్పు, దానికి శిక్షార్హులు. ఫారెస్ట్ వాళ్ళు కూడా దానిపైన కేసు నమోదు చేశారు. కనుక మరి దీనిపైన ప్రజలారా మీ కామెంట్ ఏంటి, మీ కామెంట్ రూపంగా మీరు చెప్పండి. మరి ఏది ఏం చేస్తే బాగుంటుంది, ప్రభుత్వ భూములు ఇలా కబ్జా కాకుండా ఉండడానికి ఏం చేస్తే బాగుంటుంది, ప్రభుత్వ భూములు ఎవరైతే కబ్జా చేసినారో అలాంటి కబ్జాదారుల నుండి మళ్ళీ ప్రభుత్వానికి అందేలాగా ఎలా చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది? ప్రభుత్వ అధికారులు దీనిపైన స్పందించి మరి దీ ఇలాంటివి ఇకపైన ప్రతి పల్లెలో, ఈ పల్లెలోనే కాదు ఏ పల్లెలోనైనా కూడా మరి ఇలాంటివి కాకుండా చూడాలని చెప్పేసి ప్రజలు కోరుతా ఉన్నారు. చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.